Praise the lord. nijamainswaram October ఏడు రెండు వేల ఇరవై ఐదు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నా నోటి మాటలతో మిమ్మును బలపరచుదును. యోబు గ్రంథం పదహారు అధ్యాయం ఐదో వచనము. ప్రియమైన దేవుని వార్లారా, ఈ మాటను యోబు గారు తన స్నేహితులతో అంటున్నారు. తన స్నేహితులు యోబుకు సంభవించిన దాన్ని బట్టి అతని దగ్గరికి వచ్చి అతనిని ఓదార్చాలని అనుకుంటారు. నిజానికి యోబు గారికి జరిగిన ఆ దాని ఆ పరిస్థితిని బట్టి యోబు గారికి ఓదార్పు అనేది అవసరమే. కానీ స్నేహితుల మాటలు అతనికి ఓదార్పును కలిగించలేదు. తిరిగి యోబు గారే వారిని ఓదార్చి వారిని ఆదరిస్తాను అని అంటున్నారు. ఈ మాటను మనం తీసుకున్నట్లయితే ప్రియమైన దేవుని వార్లారా, నిజానికి మనుషులు మాటలు కానీ, మనుషుల ఓదార్పు కానీ, మనుషుల ఆదరణ కానీ మనల్ని పైకి లేవనెత్తవు. ఆ క్షణానికి మన హృదయం కాస్త సేద తీర్చుకున్నా అది మనకి పూర్తి ఉపశమనాన్ని ఇవ్వదు. యోబు గారు అంటున్నారు, మీకు ఇలాంటిదే కష్టం వస్తే నేను కూడా మీతో ఇలానే మాట్లాడతాను. ఎందుకంటే యోబు గారికి వారు అనేకమైన మాట్లాడారు. మన ముందు అధ్యాయాలన్నీ చదువుకున్నట్లయితే నువ్వు పాపం చేసినందుకే నీకు ఇలా జరిగింది అని అనేసి అంటారు. ఇలాంటి సందర్భాలు మన జీవితంలో కూడా వస్తాయి. మనకి ఏదైనా ఒక కష్టం వచ్చినా, ఒక శోధన వచ్చినా, ఒక శ్రమ వచ్చినా, ఒక అనారోగ్యమైనా, మన కుటుంబ పరిస్థితులు బాగోకపోయినా ఇతరులు మన అనుకున్న వాళ్ళు కూడా ఇలానే అంటారు, మీరేదో చేసి ఉండొచ్చు, అందుకే మీకు ఇంత కష్టం వచ్చింది, అందుకే మిమ్మల్ని దేవుడు విడిచిపెట్టేశారు అనే మాటలు మనం కూడా వింటూ ఉంటాం. యోబు గారు కూడా అంటారు, ఇలాంటి మాటలు అనేకములు నేను విని ఉన్నాను, మీరందరూ బాధకి కర్తలు కానీ ఆదరణకు కర్తలు కారు అని అంటారు. నిజముగానే మనం అనుకుంటాం, మనుషులు మాతో మాట్లాడినప్పుడు వారి మాటల ద్వారా మాకు ఆదరణ కలుగుతుంది, వాళ్ళ ద్వారా వాళ్ళ మాటల ద్వారా మాకు ఓదార్పు కలుగుతుంది, మనకు కాస్త మనసు నెమ్మదిగా ఉంటుంది అని అనుకుంటాం. కానీ ప్రియమైన దేవుని వారులారా, మనకు ఆదరణ, ధైర్యము, ఓదార్పు ఇవన్నీ మన దేవుని దగ్గర నుంచే వస్తాయి. ఇవన్నీ ఆయన ద్వారానే మనం పొందుకుంటాం. మనుషుల మాటలు వట్టి మాటలు, గాలి మాటలు అని వాక్యంలో సెలవిస్తున్నట్లుగానే మన జీవితంలో ఏ మనుషులు మాట్లాడినా, ఏది చెప్పినా అది మనకి ధైర్యాన్ని ఇవ్వదు. కానీ నా తండ్రి, మన దేవుడు మాట్లాడే ప్రతి మాట వల్ల మనకు ఓదార్పు, ధైర్యం కలుగుతూ ఉంటుంది. నిజానికి యోబు గారు ఒక మంచి పాఠాన్ని మనకు నేర్పిస్తూ ఉన్నారు. ఎంత పెద్ద కష్టమైనా సరే పెట్టింది దేవుడే, తీసింది దేవుడే. ఆయన ఇచ్చింది మనం పొందుకుంటే ఆయన సంతోషానికి అవధులుండవు. ఆయన మన మీద కుమ్మరించే ఆశీర్వాదాలు రెండంతలు ఉంటాయి. ఏదేమైనా మనం దేవుణ్ణి గెలిపించాలన్న గొప్ప పాఠాన్ని దేవుడు యోబు గారి ద్వారా మనకు నేర్పిస్తున్నారు. నిజానికి మనం దేవుని పిల్లలమై ఉండి దేవుని నుండి వచ్చేది కష్టమైన, నష్టమైన, బాధ అయినా ఏదైనా సరే మనం అనుభవించి దేవుని గెలిపించి దేవుడి ద్వారా మనం రెండంతల ఆశీర్వాదాలు పొందుకోవాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.